డిస్టర్బ్ అవుతుంది, నీ కుటుంబం డిస్టర్బ్ అవుతుంది, నీ భక్తి డిస్టర్బ్ అవుతుంది, నువ్వు దేవుని దగ్గరికి చేరుకోలే. ఈ పరిస్థితులన్నీ తినేస్తాయి. మనిషి సుఖంగా బ్రతకాలనుకుంటే ఇవన్నీ ఉండాలనుకుంటాడు. అందరూ ఉండాలి, డబ్బు ఉండాలి, అన్నీ ఉండాలనుకుంటాడు. సుఖంగా బ్రతకాలంటే డెఫినేషన్ మనిషికి తెలియదు. అది ఏమని చెప్తున్నాడు తెలుసా? దాని మీద మనసు ఉంచుకో. నీకు ఉన్నా లేకపోయినా ఏదైనా, నీకు లేకపోయినా దేవుడి మీద మనసు పెట్టుకో, నీకు ఉన్నా మనసు దేవుడి మీద పెట్టుకో. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నీకు ప్రతిరోజు అన్నీ నీకు వస్తున్నాయంటే అవన్నీ ఏ లోటు లేకుండా దయచేస్తున్న వాడు ఒకడున్నాడు. ఆ ఒక్కడు నన్ను మాత్రం విడవడనుకుని ఆయన మీద నమ్మకం పెట్టుకో. ఆ నమ్మకం పెట్టుకోకుండా మనిషి ఏం చేస్తున్నాడని తెలుసా? ఇది ఉంది కదా సరిపోతుంది అనుకున్నాడట. కానీ దేవుడికి ఎలా కనబడుతున్నాడట తెలుసాడు? ధనముంద కనుక గర్విష్ఠుడిగా కనబడుతున్నాడట. గర్వానికి ముందేమి నడుస్తుంది? నాశనం మరిగెడుతుందట మనకి. అందుకనే మన జీవితాల్లో కొన్ని కొన్ని దెబ్బలు తగలడానికి కారణం ఏంటనుకున్నారు? ఈ ఆధ్యాత్మికతలో కుంటుపడిపోవడానికి కారణం ఏంటనుకున్నారు? మనకు అన్నీ దయచేసేటువంటి దేవుణ్ణి మనం వెంటాడాలి. మనకి ఇస్తున్నటువంటి వస్తువుల మీద మమకారం పెంచుకుంటున్నాము, ఇస్తున్న వాడిని మర్చిపోతున్నాం. ఎంత తెలివి తక్కువ వాళ్ళమో చూడండి. మనుషులందరూ ఎలాంటి వాళ్ళో తెలుసా? సృష్టికర్తకు బదులు సృష్టమును పూజించారట. అన్నీ కలుగు చేసిన వాడిని విడిచిపెట్టారట, కలుగు చేయబడిన వాటిని పూజించడం ప్రారంభించారట. అన్నీ కలుగు చేసిన దేవుణ్ణి పక్కన పెట్టారట. అన్నీ కలుగు చేసి ప్రతి మనిషికి ఏ లోటు లేకుండా చూస్తున్న దేవుణ్ణి మాత్రం పక్కన పెట్టి ఏవేవైతే ఇస్తున్నాడో దాన్ని చూసుకుని గర్వించడం ప్రారంభించేటట్టు మనిషి. అందుకనే దేవుడు చెబుతున్నాడు, మనిషి జీవితంలో పతనం ఎప్పుడు తీసుకొచ్చుకుంటాడని అడిగితే వాడి దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉంటాయో దాన్ని బట్టి అమ్మయ్య అనుకునేటువంటి ఒక రిలాక్స్నెస్ నీ దగ్గర ఉంది చూడు, అది నువ్వు పెట్టుకుంది దేని మీద అనుకున్నావు? స్థిరమైన వాటి మీద కాదు, అది అస్థిరమైన వాటి మీద నువ్వు నమ్మకం ఉంచుకున్నావు. నీ బంగారమైన అస్థిరమే, నీ వెండైనా అస్థిరమే, నీ దగ్గర ఉన్నటువంటి డబ్బైనా అస్థిరమే, నీ దగ్గర ఉన్నటువంటి పోనీ ఇవైతే వస్తువులండి మరి మనుషులండి అనవచ్చు, వాళ్ళ అస్థిరమే. మా అమ్మ నాన్న అనుకుంటా, అమ్మ నాన్న ఎన్ని రోజులు ఉంటారు నీతో పాటును? ఒక రోజండి నేను బైబిల్ చదువుతున్నప్పుడు నిజంగా దేవుడి మాటలు చాలా ఇష్టంగా నేను ఎక్కువ చదువుతూ ఉండేవాడిని. ఒక పదం నన్ను చాలా ఆలోచింపజేసి తినేసింది ఒక పదం నన్ను. ఎందుకో తెలుసా? తల్లిదండ్రుల్ని సన్మానించమని చెప్పాడు దేవుడు. ఆ దేవుడు అన్నాడు తెలుసా, నాకన్నా ఎక్కువ ప్రేమించకరా అంటాడు. మళ్ళీ అర్థం కాలేదు, ఇదేంటి తల్లిదండ్రులు సన్మానించమన్న దేవుడే మరి నాకన్నా ఎక్కువగా నీ తల్లిదండ్రులు ప్రేమించొద్దన్నాడేటి? బాధ అనిపించింది. ఆ విషయాన్ని బట్టి ఆలోచించాను, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు దేవుడు? అప్పట్లో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చాలామంది కొంతమంది దీని మీద పరిశుద్ధ గ్రంథం మీద బురద జల్దాం అనుకున్నప్పుడు వాళ్ళు కొన్ని కొన్ని మాటలు మాట్లాడేవారు. ఇంకో మీ దేవుడు చూసావా, నేను తప్ప ఇంకొకటి దేవుడు ఉండకూడదు అన్నాడు. అంటే మీ దేవుడి స్వార్థం ఇంకొక దేవుడు ఉంటానే.
మీ దేవుని తప్ప ఇంకెవరిని పూజించకూడదని చెబుతాడు. అది ఎంత స్వార్థం అని అడిగితే అవును కదా, నిజమే కదా, తెలియదు అప్పుడు నాకు 10th inter ఆ టైంలో నాది. ఈ పరిస్థితిని బట్టి పరిశుద్ధ గ్రంథం లోతులకు వెళ్ళినప్పుడు అనుభవ జ్ఞానం, అనుభవపూర్వకంగా తెలుసుకున్న నీ విషయాలు. నాకన్నా నీ తల్లిదండ్రులు ఎక్కువ ప్రేమించొద్దు అని ఎందుకు అన్నాడు అన్నది నాకు అర్థమైంది. ఎప్పుడు తెలుసా? నా కుటుంబంలో నుంచి నేను ఒకరిని కోల్పోయినప్పుడు నాకు అర్థమైంది. అది కోల్పోయినప్పుడు నాకు అర్థమైంది. ఎందుకో తెలుసా? వాళ్ళ మీద మనం ఎన్నో ప్రేమలు పెంచుకుంటాం, కానీ ఆ ప్రేమలు పెంచుకునేటప్పుడు వాళ్ళు మనతో పాటు జర్నీ చేయరు. మధ్యలో నుంచి వారి జీవితాలు ముగించుకుని వెళ్ళిపోతారు వాళ్ళు. ఇప్పుడు నేను నమ్ముకుని నాతో పాటు ఉంటారు అనుకున్నటువంటి నా తోబుట్టువే నా దగ్గర లేనప్పుడు నా పరిస్థితుల్లో నేను ఎంత కృంగుదలకు వెళ్ళిపోతాను నేను. ఎందుకంటే వాడు నాతో పాటు చివరి వరకు వస్తుంది అనుకున్నాను మా అక్క, కానీ మధ్యలోనే తన లైఫ్ ముగించుకుంది. అప్పుడు బాధ అనిపించింది నాకు, ఇదేంటి నా లైఫ్లో ఉంటుంది అనుకున్నాను. ఇప్పటికీ గుర్తొచ్చిన ప్రతిసారి కూడా గుండె పగిలిపోయినట్టుగా బాధపడతాను, ఏడుస్తుంటాను. కానీ ఈ విషయాన్ని బట్టి నాకు అర్థమైంది. ఏమర్థమైందో తెలుసా? ఓహో, ఒక స్థిరమైంది ఈ లోకంలో ఏది ఉండదు కనుక ప్రతి దాని మీద మనిషి మమకారం పెంచుకుంటే ఒకరోజు మన దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. ఒకవేళ అలా వెళ్ళిపోయే పరిస్థితి వస్తే మనం కృంగిపోతామని, మనిషికి దేవుడు ఇచ్చిన ఆయుష్ని బాధగా కొనసాగించుకుని దాన్ని అనుభవించలేడని, మనిషి సుఖంగా బ్రతకాలంటే అస్థిరమైన వాటి మీద మనసు పెట్టుకోకూడదని, అందుకనే వాటన్నిటికన్నా అస్థిరమైన వాటి మీద నమ్మిక ఉంచే కన్నా ఇదిగో నేను ఎప్పటికీ యుగయుగాలు ఉన్నవాడిని, నేను ఆది అంతము లేనివాణ్ణి, నా ప్రేమలో ఏమాత్రము మార్పు లేనివాణ్ణి, నువ్వు ఏ పరిస్థితుల్లో చూసినా యుగయుగాలు జీవిస్తూ ఉన్నవాణ్ణి నేను. నా మీద నమ్మకం ఉంచుకో. నీ తల్లి మీద నమ్మకం పెట్టుకుంటే ఒకరోజు నీ తల్లిని విడిచిపోవచ్చు. నా తండ్రి మా నాన్న అంటే నాకు ఇష్టం అనుకుంటే ఒకరోజు మా నాన్న వెళ్ళిపోవచ్చు. నా బంధువులు, నా తోబుట్టులు నాకు పర్లేదులే నా చివరి వరకు వస్తారనుకుంటే వాళ్ళు కూడా ఏదో ఒక రోజు వెళ్ళిపోవచ్చు. నువ్వు నమ్ముకున్న డబ్బు వెళ్ళిపోవచ్చు, బంగారం వెళ్ళిపోవచ్చు, అన్నీ వెళ్ళిపోవచ్చు. నువ్వు నమ్ముకున్న దేవుడు మాత్రం నువ్వు వచ్చేంత వరకు నీ గురించి వెయిట్ చేస్తుంటాడు. ఆయనకి అంతం లేదు. అందుకనే చెప్పాడు అన్న విషయం ఆ రోజు అర్థమైంది నాకు. అది అందుకే నా దేవుడు ఆయన్ని మాత్రమే ఎందుకు ప్రేమించమన్నాడంటే, మనుషులందరూ బంధుత్వాలు మనం విడిచిపోయినా ఆయన మాత్రం మనల్ని ఎప్పుడు విడిచిపెట్టడు. స్థిరం కలిగిన వాడు. అస్థిరత్వమైన వాటి మీద మన మనసు పెట్టుకోకూడదు అన్నటువంటి ఫీలింగ్ ఆ రోజు కలిగింది.